Rayadurgam పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలని రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి కోరారు. ఈ మేరకు శుక్రవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రాయదుర్గం పట్టణంలోని పలు దుకాణాలు, వాణిజ్య సముదాయాల్లో ఆకస్మికంగా తనిఖీలు చేశారు. 120 మైక్రాన్ల కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ కవర్లను గుర్తించి సీజ్ చేశారు. పలువురు వ్యాపారులకు అపరాధ రుసుం విధించారు. మొత్తం 82 కిలోల ప్లాస్టిక్ కవర్లు స్వాధీనం చేసుకున్నట్లు కమిషనర్ తెలిపారు. ఇప్పటికే పలుమార్లు అవగాహన కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు. ఇకపై రాయదుర్గం పట్టణంలో ప్లాస్టిక్ నిషేధం అమలవుతుందని తెలిపారు. ఉల్లంఘిస్తే షాపు లైసెన్సులు రద్దు చేయడంతో పాటు చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
తప్పు కాదు సార్ అది.
51 మైక్రాన్స్ ఇది సరిపోదు. 120 మైక్రాన్స్ ఉండాలి.
మరి వాడి దగ్గర లేదంటే వాడి దగ్గర లేదంటే.
తెచ్చుకోండి. తెప్పించుకోవాలి.
ఉండాలి అంతే. లేదా ప్లాస్టికే వాడకూడదు. కొత్త బ్యాగ్ వాడు.
రే బాబు,
మళ్ళీ తీసుకుంటారా, ముట్టుకుంటారా ఏమి?
ఆడ పెట్టు. చూడు, ఇది ముందు ఇంతకుముందు ఎప్పుడైనా ఫైన్ చేశారా దీని మీద? 1000 వేయండి వీళ్ళకి. ఇప్పుడు నరేష్ని పిలిచండి.
నరేష్.
కవర్లో పెట్టి అలవాటు చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా జనాల్లో చేంజ్ వస్తుంది. ఈ పొద్దు మేమేం చెప్పి రావడం లేదు, గత 2 నెలల నుంచి చెప్తానే ఉన్నాము, ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. మాకు చాలా ప్రెజర్ ఉంది. ప్లాస్టిక్ అనేది టౌన్లో కనిపించకూడదు, అర్థమైంది కదండి. దాన్ని ఫైన్ కట్టేసి మీరు మళ్ళీ మీ నెక్స్ట్ ఇవ్వకుండా చూసుకోండి. నెక్స్ట్ నుంచి ప్లాస్టిక్ యూజ్ చేయండి. క్లియర్ కదండి?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.